అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాను విమర్శిస్తే నాలుక కోస్తాం, హెచ్చరించిన మహిళా నేత విజయమ్మ. నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ వ్యాఖ్యలు చేసిన సినీ నటి అనసూయ. పలమనేరులో షాపింగ్ మాల్ ప్రారంభం. మన లక్ష్యం జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం చేయడమే. నిమ్మలపల్లి మండల వైసీపీ నేతలతో సమావేశమైన నిస్సార్ అహ్మద్. అయ్యప్ప స్వాములకి త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. భక్త కన్నప్ప బ్రిడ్జిపై నుంచి వెళ్తున్న బస్సు అదుపు తప్పి వంతెన ప్రహారీ ఢీకొని ఆగిన అయ్యప్ప స్వాములు ప్రయాణిస్తున్న బస్సు.
ఇక డీటెయిల్స్ చూస్తే, వైసీపీ ఎమ్మెల్యేలు రెండు పర్యాయంలో మదనపల్లె నియోజకవర్గంలో అభివృద్ధి చేయకుండా నిర్లక్ష్యం వహించి రోడ్లు గుంతలమయం అయ్యాయని, మౌలిక వసతులు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎమ్మెల్యే షాజహాన్ బాషాను గెలుపొందడంతో అభివృద్ధి పరుగులు పెడుతోందని తెలుగు తమ్ముళ్లు పేర్కొన్నారు.
నేడు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వార్డు ఇన్ఛార్జీలు, తెలుగుదేశం నేతలు మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అభివృద్ధి అంటే తెలియని మదనపల్లి ప్రజలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలల్లోనే నలభై ఐదు కోట్ల రూపాయలతో రోడ్లు నిర్మాణాలు చేపట్టడం జరిగినది. తల్లికి వందనం, దీపం పథకం, ఫ్రీ బస్సు ప్రయాణం, పెన్షన్లు పంపిణీ వంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు మదనపల్లి నియోజకవర్గంలో రోడ్లు నిర్మాణం కోసం పదిహేడు కోట్ల రూపాయలు మంజూరు చేయించిన ఘనత మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాదని గుర్తు చేశారు. దౌర్జన్యంతో అధికారంలోకి వచ్చిన వైసీపీ నేతలకు ఏకగ్రీవం పేరుతో కౌన్సిలర్లుగా గెలుపొందిన కొందరికి కౌన్సిలర్ల విధి విధానాలే తెలియని విమర్శించారు. ఏ రోజు వాటిల్లో పర్యటించిన నేతలు కూడా కౌన్సిల్లో గొప్పలు మాట్లాడడం సరికాదని, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అభివృద్ధి అంటే ఏంటో తెలుసుకుంటున్న ప్రజలకు వైసీపీ నేతల బాగోతాలన్నీ తెలుసునని విమర్శించారు. మున్సిపాలిటీలకు గుది బండగా మారిన సీఎఫ్ఎంఎస్ ను రద్దు చేసి ప్రజా పాలనకు శ్రీకారం చుట్టిన కూటమి పాలనలో అభివృద్ధి వేగం పుంజుకుందని గుర్తు చేశారు. కౌన్సిల్ మీట్లో కనీసం మదనపల్లి జిల్లాగా ప్రకటించినందుకు ధన్యవాదాలు చెప్పే తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టలేని వైసీపీ కౌన్సిలర్లు మదనపల్లి అభివృద్ధి మీద మాట్లాడే అర్హత కోల్పోయారని విమర్శించారు. మహిళా నేత విజయమ్మ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వాన్ని, మదనపల్లి ఎమ్మెల్యేని తప్పుగా విమర్శిస్తే నాలుకలు కోస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బాలుస్వామి, మోడెం సిద్దప్ప, జాఫర్ నిసా, నాగమణి, పులి మహాలక్ష్మి, రాధమ్మ, నవీన్ చౌదరి, నాగూర్ వల్లి, తలకాయల శ్రీనివాసులు, శ్రీరాములు, జాన్ బాబు, ఎర్రబెల్లి వెంకటరమారెడ్డి, జేవి రమణ, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, బిల్డర్ రామకృష్ణ, మల్లికార్జున నాయుడు, దాదు, గిరీష్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వైసీపీ కార్యకర్తలు, మా ఎమ్మెల్యే గారు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తా అన్నాడు. మీ ప్రభుత్వంలో ఇచ్చినారా? సిగ్గుసేటు మీరు చెప్పుకుంటే, మళ్ళా కౌన్సిలింగ్లో చెప్పుకుంటే మా వార్డులో తెలుగుదేశం వాళ్ళు ఎత్తేయండి అని చెప్పినారు. మేము అర్జీలు పెడితే ఇండ్లు కావాలని తెలుగుదేశం వాళ్ళు ఎత్తేయండి అని చెప్తారా కౌన్సిలర్లు? సిగ్గుయా, సిగ్గు ఉండాలయ్యా మీకు. నోరు తెరిసేకి వారం లేని వాళ్ళు ఎవరు కొట్టినారు ఈ రోడ్లు మాండ్లన్నీ? నైట్ అంతా రెండు గంటలకు మూడు గంటలకు ఎమ్మెల్యే గారు నిద్ర లేకుండా అన్నం లేకుండా రోడ్డు రోడ్లు ఇంప్రూవ్ చేసినారు. వారం లేక బుక్కాలో మొన్న నేను పోయి చూస్తే నాకు చాలా ఆనందమైంది. అదంతా క్లీన్ చేపించింటే ఇంకా చూద్దాం, అక్కడే కొనుక్కుందాం అనిపిస్తుంది. వారం లేక మీరు మా ఎమ్మెల్యే గారిని తిడతారా? తిట్టినారంటే ముందు మాదిరిగా కాదు, ఇప్పుడు వార్డు లేక రాండి, ఏం జరుగుతుందో చూసుకుంటాము. ఎవరికి ఏం చేసినారు మీరు? తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళని మా పేరు చెప్తారా మీరు? మా నవీన్ అన్న నిజమా ఆడ జరుగుతా ఉంది, ఆడ కాలువ తీసిండ్లా, ఆడ వాళ్ళకు ఇండ్ల జాగాలు పెట్టిండ్లా.
ప్రకటించినారు ఎమ్మెల్యే గారు, మంత్రి గారు. కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటే అన్నిటికీ టెండర్లు పిలిచి వర్కులు కూడా స్టార్ట్ చేస్తూ ఉంటే మీరు చూసి తట్టుకోలేక కడుపు కొట్టుకుని అనవసరంగా మైకుల ముందర అభివృద్ధి అభివృద్ధి అని మాట్లాడుతున్నారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఇప్పుడు గుర్తుకొచ్చిందా అమ్మా మీకు? ఇంతకుముందు గుర్తు రాలేదా? ఎప్పుడైతే మీకు అవసరం పడుతుందో, ఎప్పుడైతే మీకు ఓట్లు కావాలో, ఎప్పుడైతే ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయో అప్పుడు ప్రారంభం చేస్తారు ఈ కులాలు, మతాలు ఇవన్నీ. ఇప్పటికైనా ఇప్పటికైనా అభివృద్ధిలో భాగం భాగస్వాములు కండి.
నిరత కృషి చేసే అభివృద్ధి మాంత్రికులు ఎవరైనా ఉన్నారంటే మదనపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు షాజహాన్ బాషా గారు. వైసీపీ నాయకులకి అధికారం దూరం చేసిండేది మీకు అధికారం రాకుండా తుంగలో దొక్కిండేది మదనపల్లి మున్సిపాలిటీకే మీకు ఓటమి స్టార్ట్ అయినది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎక్కడైనా సరే అభివృద్ధి గురించి కానీ, కూటమి ప్రభుత్వ దీని గురించి కానీ, పథకాల గురించి కానీ మాట్లాడే అర్హత ఎక్కడ కూడా వైసీపీ నాయకులకి లేదు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నాం.
అదేవిధంగా జింకా చలపతి గారు కావచ్చు, చైర్మన్ గారు కావచ్చు, వైసీపీ నిసార్ అహ్మద్ కావచ్చు, ఇన్ఛార్జి నిసార్ అహ్మద్ కావచ్చు, వాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడే విషయాలు కానీ మదనపల్లి అభివృద్ధి గురించి కానీ మీరు ఎప్పుడైనా సరే మేము డిబేట్కి సిద్ధంగా ఉన్నాం, మీరు రెడీగా ఉంటే మేము రెడీగా ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మదనపల్లి మదనపల్లి మున్సిపాలిటీ రెండు వందల ఇరవై కోట్లతో బడ్జెట్ అంచనా ఆమోదం చేసినారు. అందులో వాళ్ళు చెప్పేది నూట ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పోను, నూట ఇరవై మిగులుతుందని. మీరు ఏ అంచనాలతో ఇది ఫ్రేమ్ చేసినారు? ఆడ అభివృద్ధి జరిగింటేనే కదా మీకు ఫండ్స్ వస్తున్నాయి అనేది. రెండవది, జింకా చలపతి గారు పదకొండో వార్డు పన్నెండో వార్డులో కోటి రూపాయలు పని చేస్తున్నారు. అభివృద్ధి జరగకుండా అంటే మీకు ఆ కోటి రూపాయల పని ఎట్లా జరుగుతుంది? ఆయన కౌ సీనియర్ లీడర్గా ఉండి మూడు సార్లు కౌన్సిలర్గా ఎన్నికైన వ్యక్తి వార్డులో కోటి రూపాయల పని అంటే అప్పుడు మిగతా కౌన్సిల్ వార్డులో ఎంత జరుగుతా ఉండాల తెలుసుకొని మాట్లాడాలి, అంతేగాని ఏదంటే అది చెప్పేసేయడము బాగలేదు. నాకు ఇచ్చిన అవకాశానికి.
మీకు తెలియని విషయం కాదు, మీకు తెలుసు. మేము ఏ విధంగా ఇంకా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలతో ఏ విధంగా మేము మసలాల. రేపొద్దని దగ్గరలో మున్సిపల్ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. మేము అప్పుడైతే అక్రమంగా ఏదో పోలీసులను పెట్టి మా ఇష్టానుసారం మేము ఎట్లా ఎలక్షన్ జరుపుతుంది, ఈసారి ఆ పరిస్థితులు ఉండవు కాబట్టి మేము ఎట్లా వెళ్ళాలని చెప్పి ఏదో కుంటిసాకు మాటలు మాట్లాడి మీరు పొద్దు ప్రజల్లో ఇది జరగ జరగాలని చెప్పి చూస్తా ఉన్నారు. ప్రజలు గమనిస్తా ఉన్నారు, అన్ని కూడా గమనిస్తా ఉన్నారు. వార్డులో అభివృద్ధులు జరుగుతూ ఉన్నాయి. వార్డులో ప్రతి ప్రతి విషయంలో ఎమ్మెల్యే గారు ఎప్పుడు అందుబాటులో, అందరికీ అందుబాటులో ఉండి ఏ చిన్న విషయం కూడా అందరినీ కూడా చేరదీసి పార్టీలకు అతీతంగా సేవ చేస్తూ ఉన్నారని మీకు అందరికీ తెలుసు.
తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు ప్రెస్ మీట్ జరగడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్ కు ముఖ్య కారణం ఏమనగా, నిన్న మదనపల్లి మున్సిపాలిటీలో కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఆ కౌన్సిల్ మీటింగ్ లో అభివృద్ధి గురించి ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లు మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వీళ్ళకి ఈ గత నాలుగు సంవత్సరాల నుండి అభివృద్ధి అనేది ఏమో తెల్లదేమో తెలియ తెలియట్లేదు. ఏం అభివృద్ధి చేసినామనేసి వాళ్ళు మాట్లాడుతున్నారో అస్సలు అర్థం కావట్లేదు. ఎందుకంటే ముఖ్యంగా మదనపల్లి మున్సిపాలిటీలో ముప్పై ఐదు వార్డులు ఉంటే ముప్పై ఐదు వార్డుల్లోనూ కాలువలు తీసేదానికి కూడా వర్కర్స్ లేరు. ఫస్ట్
లేవు అని చెప్పి ప్రతి దానికి ముందరుండి ముందర జరిపిస్తా ఉంటే మీరు ఈ విధంగా ప్రత్యేకించి వేరే విధంగా మాట్లాడి మీరు సరిగ్గా చేయలేదు, మీరు ఏం చేసినారు? మూడు సంవత్సరాల నుంచి మీరు అభివృద్ధిని నడపాల్సింది పోయేసి మీరు అభివృద్ధిని వదిలేసి ఎప్పుడు చూసినా ఇతరుల మీద వ్యతిరేకించి వాళ్ళ మనోభావాలు దెబ్బలు తిన్నట్టు మీరు మాట్లాడడం అయితే సమంజసం కాదు. ఎప్పుడన్నా.
నిన్న కౌన్సిలర్ మీటింగ్ లో జరిగినప్పుడు ఏవో ఏమేమో మాట్లాడారంట. ఫస్ట్ మీరు కౌన్సిలర్లుగా ఉండి ఉండి ఆడ అక్కడ మాట్లాడేది కదా మున్సిపాలిటీలో, వార్డులోకి వెళ్ళండి, వార్డులో ఏం అభివృద్ధి జరిగిందో ఫస్ట్ చూడండి, చూసి ఏదన్నా మాట్లాడాలా. బెంగళూరు బస్ స్టాండ్ లో నీళ్లు ఎప్పుడు ఇంత లోతు వచ్చి కాలువలు అన్ని పొంగిపోతా.
ఇక్కడ వేదికను అలంకరి అలంకరించినటువంటి పెద్దలకి, మిత్రులకి, టీడీపీ కార్యకర్తలకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నిన్న జరిగేటువంటి కౌన్సిలర్లో డెవలప్మెంట్ గురించి బాగా మాట్లాడుతున్నారు. నేను ఒక చిన్న మీ నాయకుడైనటువంటి పెద్దిరెడ్డి గారు రెండు వేల నాలుగులో ఆయన అసెట్స్ ఒక ఒక కోటి డెబ్బై లక్షలు, అదే రెండు వేల పద పదకొండులో వచ్చి మూడు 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 వందల అరవై ఆరు కోట్లు అయిపోతాయి. ఇంత డెవలప్మెంట్లు అయితే మా ఏ నాయకులు.
మదనపల్లి మార్కెట్ డైరెక్టర్ ఇడిగొట్టిరెడ్డి శేఖర్ కు అమరావతి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి పుంగనూరు నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి మరియు నలభై రెండు బూతుల పరిశీలకుడుగా నియమించడంతో పార్టీ ఆదేశాల మేరకు రెడ్డి శేఖర్ పుంగనూరుకు వెళ్లి బూతులు ఇన్ఛార్జీలు ప్రజల సమక్షంలో బూతుల యందు ఓటు శాతం ఎందుకు తగ్గిందని కారణాలను అడిగి తెలుసుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేపట్టిన అనేక అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించడం జరిగినది. భవిష్యత్తులో నాయకులకు, కార్యకర్తలకు ప్రజలు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇవ్వటం జరిగింది. ప్రజలు చెప్పిన విషయాలు అన్నిటినీ తెలుగుదేశం పార్టీ ఆఫీసుకు చేరవేసి అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎర్రవల్లి రమణారెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీకాంత్ మొదలయ్యారు. సంఘం state director Shameer, unit incharge Chinna, booth incharge Naushad, booth incharge Imran తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్గా మదనపల్లి మార్కెట్ కమిటీ డైరెక్టర్ రెడ్డి శేఖరన్న గారు పెద్దలు పార్టీ అధిష్టానం పంపించినారు. ఎక్కడెక్కడ వార్డులో ఇంతకుముందు ఎలక్షన్లో బూతుల్లో మెజార్టీలు తగ్గినాయో పరిశీలించి రాబోయే స్థానిక ఎన్నికల్లో మంచి భారీ మెజార్టీతో టీడీపీ పార్టీని గెలిపించడానికి పార్టీ అధిష్టానం చంద్రబాబు గారు అబ్జర్వర్ని పంపించినారు. అలాగే మా చల్లాబాబన్న గారు ఆదేశాల మేరకు ఈరోజు వాళ్ళకి కలవడం జరిగింది. వార్డులో ఉండే పరిస్థితులన్నీ గ్రహించి మా రెడ్డి శేఖరన్న గారు పరిశీలించడం జరిగింది. చంద్ర చల్లాబాబు ఆదేశాల మేరకు వారు.
పలమనేరు పట్టణం మదనపల్లి రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన కాసం ఫ్యాషన్ షాపింగ్ మాల్ ను ప్రముఖ టాలీవుడ్ నటి అనసూయ భరద్వాజ్ ఘనంగా ప్రారంభించారు.
కాసం షాపింగ్ మాల్ పరిసర ప్రాంతాలు ప్రజలు అనసూయ అభిమానులతో కిక్కిరిసిపోయింది. అభిమానుల కొరకు మేరకు సినిమా డైలాగులు, డాన్స్లతో అదరగొట్టారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆమెకు ఘన స్వాగతం పలికి రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కాసం షాపింగ్ మాల్లో దొరికినటువంటి బట్టలు క్వాలిటీ గురించి వివరించారు. మీడియా ప్రతినిధులు ప్రశ్నించిన కొన్ని ప్రశ్నలకు గాను ఈ మధ్య ఒక సినిమా ఫంక్షన్లో సినీ నటుడు శివాజీ వ్యాఖ్యలపై గట్టిగా సమాధానమిచ్చారు. తిండి, బట్ట అనేవి పూర్తిగా వ్యక్తిగత విషయాలని, ఎవరికి నచ్చినట్లు వారు ఉండే స్వేచ్ఛ ఉంటుందని స్పష్టం చేశారు. బిర్యానీ కావాలి అనుకునే వాడికి పప్పన్నం పెడితే, తనకు నచ్చని భోజనం పెడితే ఎలా తినలేమో నచ్చని దుస్తులు కూడా వేసుకోలేమని ఉదహరించారు. వస్త్రధారణపై ఆంక్షలు విధించడం, విమర్శలు చేసేవారిలో అభద్రతా భావం ఉన్నట్లు కనిపిస్తుందని, అలాంటి వారిని చూస్తే తనకు జాలి కలుగుతుందన్నారు.
అగో ఈయన ఇందాక నుంచి అవస్థ అవుతున్నాడు.
ఆయన అంతేలే మేడం.
ఓకేనా?
ఓకే మేడం, మా పొలం ఎలా ఉంది మేడం ప్లీజ్.
ఆ, అందరికీ నమస్కారం. నేను పలమనేరుకి మొదటిసారి వచ్చాను, విన్నాను కూడా ఫస్ట్ టైం. నాకు కానీ ఆశ్చర్యం లేదు, ఎందుకంటే మన కాసం ఫ్యాషన్స్ వాళ్ళు అలాగే నేనైనా, ఎందుకంటే మన కాసం ఫ్యాషన్స్ చేసేది అది ఎప్పుడు ఆ, చాలా మారుమూల చోట్ల చాలా బస్సులు ఎక్కి సిటీకి వచ్చి షాపింగ్ చేయాలి, ఏ పండగలు ఉన్నా ఇంట్లో ఎలాంటి అకేషన్స్ ఉన్నా అలా కష్టపడకుండా ఆ, ఎ- ఎ- ఎవరెవరికి ఎలాంటి నెసెసిటీస్ ఫెసిలిటీస్ ఉండాలో, ఎక్కడెక్కడ తక్కువ ఉన్నాయో చూసుకుని మరీ ఆ, నేను కాసం ఫ్యాషన్స్తో అసోసియేషన్ తర్వాతే చాలా చో చాలా ఊర్లు తెలియని చోట్ల నేను వచ్చాను. అండ్ చాలా ఆ, ఆనందమైన వాతావరణం చూసి దట్ వాళ్ళ ఊర్లోకి ఆ, మంచి షాపింగ్ మాల్ వచ్చింది, ఫ్యాషనబుల్ క్లోత్స్తో పాటు లేటెస్ట్ ఫ్యాషన్తో పాటు మంచి ఓపెనింగ్ ఆఫర్సే కాకుండా ఈ ఆఫర్ అయిపోతే ఇంకో పండగ ఆఫర్ అని, ఆ ఆఫర్ అయిపోతే ఇంకో ఆఫర్ అని తీసుకొస్తూనే ఉంటారు. కంప్లీట్ ఫ్యామిలీకి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటాయి ఆ, కాసం ఫ్యాషన్స్. సో పలమనేరుకి మన కాసం ఫ్యాషన్స్ వాళ్ళ ఇరవై నాలుగవ స్టోర్ తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది నాకు. మీ అందరికీ కంగ్రాచులేషన్స్. ఎక్కడికి వెళ్లకుండా హ్యాపీగా మీరు ఏ బస్ ఫేర్కో ట్రైన్ ఫేర్కో వాడే అమౌంట్తో ఇక్కడ చక్కగా బట్టలు వచ్చేస్తాయి. సో ఈ రానున్న పండగల సీజన్లో కానివ్వండి, మీ ఇంట్లో ఎలాంటి స్పెషల్ అకేషన్స్ ఉన్న బర్త్డేస్.
సత్యసాయి జిల్లా కలెక్టివ్ సంస్థ ద్వారా నిర్వహిస్తున్న ప్రకృతి వ్యవసాయం గురించి తంబలపల్లి మండలం గుండ్లపల్లి రైతులకు ప్రత్యక్షంగా అవగాహన కల్పించడం కోసం రామగిరి మండలం చెన్నై కొత్తపల్లికి ప్రత్యేకంగా బస్సులో తీసుకెళ్లి అక్కడ రైతులతో ముఖాముఖి ఏర్పాటు చేసి మాట్లాడించడం జరిగిందని ఫోర్డ్ సంస్థ డైరెక్టర్ జల్లా లలితమ్మ స్పష్టం చేశారు.
ప్రకృతి వ్యవసాయంలో అవలంబిస్తున్న పద్ధతులు, వారు పండించిన పంటలను క్షేత్రస్థాయిలో రైతులు పరిశీలించి అవగాహన పెంచుకున్నారు. అంతేకాకుండా తక్కువ పెట్టుబడితో అధికంగా ఆదాయాన్ని గడించడం గురించి తెలుసుకున్నారు. అనంతరం గుండ్లపల్లి గ్రామంలో ప్రకృతి వ్యవసాయాన్ని చెన్నే కొత్తపల్లి తరహాలో పంటల సాగును ప్రకృతి వ్యవసాయ పద్ధతితో పండించడానికి తాము ముందుకు రావడం పట్ల రైతులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా లలితమ్మ మాట్లాడుతూ సత్యసాయి జిల్లా చెన్నై కొత్తపల్లిలో స్థానిక రైతులు ప్రకృతి వ్యవసాయం ద్వారా పండిస్తున్న పంటలను తంబలపల్లి నియోజకవర్గంలో రైతాంగానికి పరిచయం చేసి తద్వారా రైతు కుటుంబాలలో నూతన ఆవిష్కరణలతో ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా వారిని ప్రోత్సహించడం జరుగుతుందని తెలిపారు. ప్రస్తుతం వ్యవసాయ రంగం సంక్షోభంలో కూరుకుపోయి రైతులు వ్యవసాయానికి దూరమయ్యే పరిస్థితి నెలకొన్నదని గుర్తు చేశారు. అంతేకాకుండా పంటల సాగులో రసాయనిక ఎరువులు, క్రిమి సంహారక మందులు మోతాదుకు మించి వాడటం వల్ల వినియోగదారులకు అనారోగ్య సమస్యలు అధికమై ఇబ్బందులు పడుతున్నారని గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో అటు వ్యవసాయాన్ని నమ్ముకున్న రైతాంగానికి, ఆహారం తీసుకుంటున్న వినియోగదారులకు ప్రయోజనం చేకూర్చే విధంగా ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడం కోసం తాము మహాయజ్ఞం తలపెట్టామన్నారు. ఈ దిశగా రైతాంగాన్ని ఆలోచింపచేస్తూ అనుసరించే విధంగా వారిని ప్రేరేపిస్తున్నామన్నారు. డబ్బుతో కొనలేనిది ఆరోగ్యం మాత్రమేనని, ఆరోగ్యం కావాలంటే ప్రకృతి వ్యవసాయమే శరణ్యం సూచించారు.
మదనపల్లి సమీపంలో గల మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు మదనపల్లికి చెందిన బెల్లు ఏఐ కంపెనీ వారితో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ పి రామనాథన్ అన్నారు.
మిట్స్ కళాశాల పూర్వ విద్యార్థులు అయిన Bellu A I company C E O B Santosh Naik, Bellu A I member K Sai Ganesh మరియు సిఎస్ఈ విభాగాధిపతి డాక్టర్ ఎం శ్రీదేవిలు అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో బి సంతోష్ నాయక్ మాట్లాడుతూ, ఈ ఒప్పందం ఆధారంగా మానవ సమాన లక్షణాలతో కూడిన హ్యూమనైజ్డ్ రోబోట్ను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఇరు సంస్థలు కలిసి పనిచేయనున్నట్లు తెలిపారు. ఈ ప్రతిష్టాత్మక పరిశోధన ప్రాజెక్టు కోసం దేశవ్యాప్తంగా డేటా సేకరణ చేయడానికి బెల్లు ఏఐ సంస్థకు సుమారు ఎనభై కోట్ల రూపాయల మేర నిధులు మంజూరయ్యాయని తెలిపారు. ఈ ఒప్పందం ద్వారా ప్రాజెక్టుపై ఆసక్తి చూపే విద్యార్థులకు చెల్లింపు గల ఇంటర్న్షిప్లు, వారు చేసిన పనికి సర్టిఫికెట్లు అందించడంతో పాటు పరిశోధనలో ఆసక్తి మరియు కొత్త విషయాలను అన్వేషించాలనే తపన ఉన్న విద్యార్థులకు తమ పరిశోధన కార్యక్రమాల్లో భాగస్వాములుగా తీసుకొని వాస్తవ ప్రాజెక్టు పనుల్లో పాల్గొనే అవకాశం కల్పిస్తామని తెలియజేశారు. విభాగాధిపతి డాక్టర్ ఎం శ్రీదేవి మాట్లాడుతూ, విద్యార్థులకు ఇంటర్న్షిప్లు, అకాడమిక్ ప్రాజెక్టులు, ప్లేస్మెంట్ ట్రైనింగ్ మరియు ప్లేస్మెంట్ ఆఫర్లతో అవకాశాలను అందించడం, విద్య మరియు వృత్తిపరమైన వృద్ధికి ప్రోత్సహించడం, రోబోటిక్స్ వంటి అత్యాధునిక రంగాల్లో ప్రయోగాత్మక అనుభవం పొందుతూ భవిష్యత్తు పరిశ్రమ మరియు పరిశోధన అవసరాలకు మరింత సిద్ధమవుతారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో coordinator doctor R Nithya, co coordinators T Tarangasan, G Muthu Gurunathan, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తిలోని భక్త కన్నప్ప బ్రిడ్జిపై అయ్యప్ప స్వాములు వెళ్తున్న బస్సు అదుపు తప్పి వంతెన ప్రహరీ గోడను ఢీకొట్టడంతో వంతెనకున్న రెండు పిల్లర్లు విరిగి బస్సు నిలిచిపోయింది. లేని పక్షంలో బస్సు స్వర్ణముఖి నదిలో పడి పెను ప్రమాదం సంభవించి ఉంటుంది. ఈ ప్రమాదంలో భక్తులు భయాందోళనతో బస్సులో నుంచి దిగి పరుగులు పెట్టారు.
అనవసర వివాదాలకు దూరంగా ఉందాం, కూటమి పెట్టే అక్రమ కేసులకు తావివ్వకుండా ఉండాలని నిమ్మనపల్లె వైసీపీ నాయకులకు నిసార్ అహ్మద్ సూచించారు.
మంగళవారం నిమ్మలపల్లిలో వైసీపీ నాయకులతో నిసార్ అహ్మద్ సమావేశమై ఆదివారం రాత్రి జరిగిన ఫ్లెక్సీల వివాదంపై ఆరా తీశారు. జరిగిన ఘటనపై పరస్పరం పోలీసులకు ఫిర్యాదు చేయడానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు హాజరైనారు. నిసార్ అహ్మద్ కు సాదర స్వాగతం పలికారు. నాయకులను పలకరించి యోగక్షేమాలు తెలుసుకున్నారు. అనంతరం నిమ్మలపల్లిలో జరిగిన ఫ్లెక్సీల వివాదంపై నాయకులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ జగన్ టూ పాయింట్ ఓ కార్యకర్తలకు పెద్దపీట వేస్తారు. గతంలో జగన్మోహన్ సీఎంగా అందించిన సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజలకు తెలియజేయాలని, కూటమి ప్రభుత్వం వైఫల్యాలు ప్రజలకు వివరించాలని సూచించారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని, అందుకోసం అందరూ కలిసి పనిచేద్దామని అన్నారు. చిన్ని చిన్న వివాదాల కారణంగా కేసులు నమోదు అయ్యేలా చూసుకోవడం, తద్వారా కార్యకర్తలు, నాయకులు ఇబ్బందులు కలిగే విధంగా చేయవద్దని సూచించారు. ఇప్పుడు కూటమి పాలనలో ఇబ్బందులు పడే కార్యకర్త, నాయకుల వివరాలు డిజిటల్ బుక్ లో నమోదు చేయడం జరుగుతుందని, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే వారికి సముచిత స్థానం కల్పించడం జరుగుతుందని తెలిపారు. మన పథం అభివృద్ధి అని, మన లక్ష్యం మళ్లీ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడమే అన్నారు. అభివృద్ధి సంక్షేమానికి మళ్లీ వైసీపీ ప్రభుత్వమే రావాలని ప్రజలు కోరుతున్నారని, ఇందుకు అనుగుణంగా మనం ప్రజలకు చేరువ కావాలని వివరించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు రెడ్డి, రమణారెడ్డి, రెడ్డి శేఖర్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, హేమంత్, జయప్రకాష్ రెడ్డి, ప్రవీణ్ కుమార్ రెడ్డి, దయాకర్ రెడ్డి, రఫీ, షరాఫత్ నూర్ మొహద్దీన్, నాగరాజ్, వేగం వారిపల్లి శ్రీనివాసులు రెడ్డి, వేగం వారిపల్లి దావూద్ శ్రీనివాసులు రెడ్డి, హోటల్ రఫీ, నరేష్, యోగానంద్ రెడ్డి పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.